తేజ్ అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ్ అఫీషియల్ చూస్తున్నాను, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకుని ఈ రోజు అయితే నేను మంచి టిప్ చెప్పబోతున్నాను. చాలా బాగుంటుంది, మీకు అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ముఖంపై నల్లటి మచ్చలు వస్తూ ఉంటాయి, అసలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి వాటికి మంచి టిప్ చెప్తాను. ఏంటంటే టొమాటోను తీసుకొని దానిపై చక్కెర అద్దాలి. చక్కెర అద్ది దానిపై పెరుగు అద్దాలి. పెరుగు అద్ది మొత్తాన్ని ముఖానికి మొత్తం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ముఖమంతా ఇలా ముఖమంతా అప్లై చేసుకొని ఫేస్ ప్యాక్ లాగా ఇలా మంచిగా రుద్దుకోవాలి. రుద్దుకొని ఒక ఇరవై నిమిషాల తర్వాత గోరువెచ్చని నీళ్ళతో ముఖాన్ని కడుక్కున్నట్లయితే మీ ముఖం అనేది చాలా బాగా గ్లో ఇస్తుంది. అంతేకాదు ఎండ నుండి నుండి కూడా మనల్ని కాపాడుతుంది. ఇంత మంచి టిప్ తెలుసుకున్నారు కదా. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే తేజ్ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ సార్.